Hi friends, welcome to Abhinaya sarees. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి Pure kuppadam pattu శారీస్ అండి. చూడండి, ఈ కలర్ వచ్చేసరికి బ్రౌన్ కలర్కి సీ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం ఇలా మనకి గోల్డ్ బుటీస్ వస్తాయండి. ఇలా వస్తుంది శారీ మొత్తం. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్లో ఇలా సిల్వర్ వస్తుందండి, సిల్వర్ బార్డర్ వస్తుంది. మన మిడిల్లో వచ్చేసరికి ఇలా మీనా బార్డర్ వస్తుంది, లతలు వస్తాయండి. ఇలా వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వన్ బై వన్ అన్నీ చూపిస్తూ ఉంటాను. ఈ శారీ వచ్చేసరికి మనకు పడుతుందండి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇందాక చూపించిన శారీస్లో ఇది ఇంకో కలర్ అండి, బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి మ్యాంగో ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుందండి. క్లోజప్ లుక్లో ఒకసారి చూడండి, ఇలా వస్తుంది బార్డర్. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఆనంద్ బ్లూ కలర్ అండి. ఆనంద్ బ్లూ కలర్కి వైలెట్ కలర్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తాయండి, స్మాల్ చెక్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళులో కూడా ఇలా మనకి మీనా బుటీ వచ్చిందండి. మీనా బుటీ డిజైన్ చాలా బాగుందండి పళ్ళు. బార్డర్ వచ్చేసరికి ఇలా కడ్డీ బార్డర్ వస్తుందండి, స్మాల్ టెంపుల్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఈ శారీ వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి సీ గ్రీన్ కలర్ పళ్ళు అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. యాక్చువల్గా వీడియోలో చూసేదానికన్నా రియల్గా చూస్తే ఇంకా బాగుందండి కలర్ కాంబినేషను. ఇలా ఒక లైన్ వచ్చేసరికి గోల్డ్ బుటీ వస్తుంది, ఒక లైన్ వచ్చేసరికి ఇలా సిల్వర్ బుటీ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుందన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్లో ఇలా బిగ్ టెంపుల్ వస్తుందండి, కంచి బార్డర్ వస్తుందండి, kanchi kuppadam అనమాట. బార్డర్ వచ్చేసరికి ఇలా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ వచ్చేసరికి మనకు పడుతుంది ఆరు వేల నాలుగు వందలు అండి, సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. వీటిల్లోనే ఇది నెక్స్ట్ ఇంకో కలర్ అండి. శారీ మొత్తం మనకి ఇలా సిల్వర్ బూటీస్, గోల్డ్ బూటీస్ వస్తాయన్నమాట. రిచ్ పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. మీరు వీడియో కాల్లో కూడా చెక్ చేసుకోవచ్చండి. చక్కగా ఏ కలర్ అయినా తీసుకోవాలనుకుంటే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఈ కలర్ వచ్చేసరికి మనకి చాక్లెట్ కలర్ అంటారు కదండి, ఆ కలర్కి సీ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. All over India courier facility ఉందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఈ కలర్ వచ్చేసరికి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్కి సీ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా జరీ చెక్స్ వస్తాయండి. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్లో ఇలా గ్యాప్ బార్డర్ వస్తుందండి. రుద్రాక్షం బుటీ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుందండి. పైన వచ్చేసరికి ఇలా టెంపుల్ బార్డర్ వస్తుందండి. ఇలా వస్తుందన్నమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్రౌన్ కలర్కి సీ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. ఈ శారీ వచ్చేసరికి మనకు పడుతుంది ఐదు వేల ఐదు వందలు అండి, five thousand five hundred. Contrast blouse వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. డార్క్ పర్పుల్కి సీ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా గ్యాప్ బార్డర్ వస్తుందండి. రుద్రాక్ష బుటీ వస్తుంది అండ్ టెంపుల్ వస్తుందన్నమాట. శారీ మొత్తం మనకి ఇలా గోల్డ్ జరీ బుటీస్ వచ్చాయండి. ఇలా వస్తుందన్నమాట శారీ మొత్తం. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి సీ గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ సేమ్ అండి. కడ్డీ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది, రుద్రాక్ష బుట్టి వస్తుంది, స్మాల్ టెంపుల్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ అన్నీ ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనపడుతున్న నంబర్కి షేర్ చేయండి. సో మేము వెంటనే అవైలబిలిటీ చెక్ చేసి చెప్తామన్నమాట. ఇలా వస్తుంది. రాయల్ బ్లూ కలర్కి మ్యాంగో ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి మ్యాంగో ఎల్లో కలర్ పళ్ళు అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా కలర్లో సపరేట్గా నేయించుకోవాలన్నా ఒకసారి మాకు కలర్ కాంబినేషన్ చెప్పినట్లయితే మేము నేయిస్తామన్నమాట. ఇవన్నీ మా సొంత మగ్గాల మీదే నేయిస్తున్నామండి. వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and don't forget to subscribe our channel. Thank you.